కంచర్ల శ్రీకాంత్.
అధ్యక్ష, ముందుగా మీకు నమస్కారం. ఈరోజు బడ్జెట్ మీద మొట్టమొదటిసారిగా శాసనమండలిలో ప్రసంగించే అవకాశం ఇచ్చినందుకు మీకు ధన్యవాదాలు.
మొత్తం సభలో ఉన్న వాళ్ళందరికీ మీ పార్టీ నుంచి లిస్ట్ వచ్చింది. కూర్చో కూర్చో.
అలాగే మిగతా సభ్యులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాం. అధ్యక్ష, స్వామి వివేకానంద ఒక మాట చెప్పారు, ఇనుప కండలు, ఉక్కు నరాలు, వజ్ర సంకల్పం, మొక్కవోని ఆత్మవిశ్వాసం ఉన్న వంద మంది యువకులను నాకివ్వండి, ఈ దేశ స్థితిగతులను మారుస్తానని చెప్పనేసి చెప్పడం జరిగింది. అంటే యువత యొక్క ప్రాధాన్యత, యువత తలుచుకుంటే ఏ విధంగా సమాజంలో పురోగతి వస్తుంది అని నమ్మి అంత గొప్ప తత్వవేత్త చెప్పినటువంటి అంశం. అంటే మనం కూడా, ఇండియా కూడా, భారతదేశం మొత్తం కూడా యంగెస్ట్ నేషన్ కింద ప్రపంచ స్థాయిలో మనకి గుర్తింపు రావటం జరిగింది. అంటే యువత యొక్క ప్రాధాన్యత, యువత యొక్క వృద్ధి మీద ఈ రాష్ట్ర డెవలప్మెంట్ అనేది, అభివృద్ధి అనేది ఆధారపడి ఉందని చెప్పనే అంశాన్ని మనం అన్ని రకాలుగా పరిశీలిస్తున్నాం. అయితే నిన్న ప్రవేశపెట్టిన బడ్జెట్లో యువతకి ఎంత అన్యాయం జరిగిందనే దాని మీద కొన్ని అంశాలు మాట్లాడదలుచుకున్నాం. ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు తన పాదయాత్ర సమయంలో నిరుద్యోగులు వాళ్ళ సమస్యలు చెప్తే నేను విన్నాను, నేను ఉన్నాను అని చెప్పనేసి మాట్లాడటం జరిగింది. ప్రతి జనవరిలో మీకు జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తానని చెప్పడం జరిగింది. రెండున్నర లక్షల ఉద్యోగాలు రిలీజ్ ఇస్తానని చెప్పి చెప్పడం జరిగింది. అలాగే మెగా డిఎస్సిని విడుదల చేస్తానని చెప్పడం జరిగింది. ఇలా అన్ని రకాల హామీలు ఇచ్చుకుంటూ వెళ్ళటం జరిగింది. సో తర్వాత అధికారంలోకి వచ్చి ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత నేను విన్నాను, నేను ఉన్నాననేది మర్చిపోయి నిరుద్యోగుల సమస్యలు వినటమే మానేశారు. ఎక్కడ నిరుద్యోగులు నిరసన దీక్షలు చేసినా పోలీసులతోటి వాళ్ళ మీద దాడులు చేసి వాళ్ళందరినీ జైల్లో కుక్కేటటువంటి పరిస్థితి ఈరోజు ఉంది. ప్రభుత్వం అన్నాక రెండు రకాలుగా ఉద్యోగ కల్పన అనేది చేయాలి. ఒకటి ప్రభుత్వ ఉద్యోగాలు, రెండు ప్రైవేట్ రంగం సంబంధించిన ఉద్యోగాలు.
కొత్తగా ప్రభుత్వ ఉద్యోగాలు జాబ్ క్యాలెండర్ ద్వారా రిలీజ్ చేయలేదు. అలాగే ప్రైవేట్ సెక్టార్లో కూడా కొత్తగా కంపెనీలు తీసుకొచ్చి ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడపాల్సిన పరిస్థితి ఉంది. ఎందుకంటే ఇప్పుడంతా నాలెడ్జ్ ఎకానమీ, దేశం మొత్తం ప్రపంచం మొత్తం నాలెడ్జ్ ఎకానమీ, హ్యూమన్ రీసోర్సెస్ మీదే నడుస్తుంది. కాబట్టి వాళ్ళ అభివృద్ధిని చేయాల్సిన, వాళ్ళకు అవకాశం ఇవ్వాల్సిన సమయంలో కంపెనీలు తీసుకురాకపోగా ఉన్న కంపెనీలు వెళ్ళగొట్టే విధంగా ఈ రాష్ట్ర పాలసీస్ కానీ అక్కడ స్థానిక నాయకుల ప్రవర్తనలు కానీ మన ఉదాహరణలు చూసాం. చంద్రబాబు నాయుడు గారు ఇందాక గౌరవ సభ్యులు ఇక్బాల్ గారు మాట్లాడుతూ ఒకే చోట క్యాపిటల్లో డెవలప్మెంట్ ఉండకూడదు అని చెప్పనేసి మాట్లాడారు. దయచేసి గౌరవ సభ్యులు గమనించాలి, చంద్రబాబు నాయుడు గారు హైదరాబాద్లో అదే జరిగింది, సెంట్రలైజ్డ్ డెవలప్మెంట్ జరిగింది కాబట్టి ఈ విభజన పరిస్థితులు వచ్చినాయని చెప్పనేసి డీసెంట్రలైజ్డ్ డెవలప్మెంట్ కి తెరదీశారు. దాంట్లో భాగంగానే ఆటోమొబైల్ ఇండస్ట్రీ హబ్గా అక్కడ అనంతపూర్ని కియా మోటార్స్ తీసుకొచ్చారు. ఎలక్ట్రానిక్స్ క్లస్టర్ హబ్గా తిరుపతి నుంచి కాళహస్తి మధ్య కంపెనీలు ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే IT హబ్గా అమరావతిలో, వైజాగ్లో ఫైనాన్షియల్ ఫిన్టెక్ వ్యాలీ కింద ఫైనాన్షియల్ అండ్ IT companies వైజాగ్లో ఏర్పాటు చేసేటటువంటి కార్యక్రమం రూపొందించారు. కియా మోటార్స్ తీసుకొచ్చారు. ఈ రోజు కియా మోటార్స్ తీసుకొచ్చిన రోజు విజయసాయి రెడ్డి గారు మూసేసిన ఒక కంపెనీని తీసుకొచ్చి ఇక్కడ ఓపెన్ చేస్తున్నారని మాట్లాడారు. గత సంవత్సరం best selling car of the India కింద కియా మోటార్ సెలెక్ట్ అయితే, సార్ దయచేసి రిక్వెస్ట్ చేస్తున్నాను, ఫస్ట్ టైం మాట్లాడుతున్నాను, కొంచెం అవకాశం ఇవ్వాలని విజ్ఞప్తి చేస్తున్నా. కియా మోటార్స్ తీసుకొచ్చి best selling car of the India కింద వస్తే మా ప్రభుత్వం సాధించిన ఘనత అని చెప్పనేసి ట్వీట్ ట్వీట్ చేయడం జరిగింది. ఈ రోజు ఒక్క కియా మోటార్స్ ద్వారా రమారమి రెండు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయల ఆదాయం రాష్ట్ర ప్రభుత్వానికి వస్తా ఉంది. వేలాది మంది నిరుద్యోగ యువతకు అక్కడ ఉపాధి దొరికింది. అలాగే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత పదిహేడు కియాకు సంబంధించిన పదిహేడు అనుబంధ సంస్థలకి ల్యాండ్ అడిగితే ఇవ్వకుండా ఇబ్బంది పెడితే వాళ్ళు కొంతమంది చెన్నై పక్కనే కర్ణాటక బోర్డర్కి వెళ్ళి కంపెనీస్ పెట్టుకొని అక్కడి నుంచి వాళ్ళు పరికరాలు కియాకు ఇచ్చేటటువంటి పరిస్థితికి వచ్చింది. దానివల్ల అక్కడ ప్రాంతంలో ఎన్ని వేల మందికి ఉద్యోగాలు పోయాయనేది ఒక్కసారి ఈ ప్రభుత్వాన్ని మేము ప్రశ్నిస్తా ఉన్నాం. అలాగే మా ప్రాంతం కందుకూరు నియోజకవర్గంలో Ramayapatnam port plus Asian pulp and paper mills అనే సంస్థని చంద్రబాబు నాయుడు గారు భారతదేశంలోనే అతి పెద్ద ఫారెన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్ ఇరవై నాలుగు వేల కోట్ల రూపాయలతోటి శంకుస్థాపన చేయడం జరిగింది. దానివల్ల మాది వర్ష వర్షపాతం లేని జిల్లా ప్రకాశం జిల్లా కందుకూరు నియోజకవర్గం. అక్కడ సుబాబుల్, జామాయిల్ లాంటి సాగు చేసుకునే రైతులు, వాటి మీద ఆధారపడేటువంటి రైతులు వాటిని రేటు పడిపోయి అమ్ముకోలేక ఇబ్బంది పడే పరిస్థితుల్లో ఉంటే ఆ కంపెనీ తోటి లక్షలాది మంది రైతులు ఎంఓయూ చేసుకునేటట్టు బైబ్యాక్ ద్వారా రైతులకు ఆదాయం ప్లస్ పదిహేను వేల మంది పైచీలకు నిరుద్యోగ యువతకి ఉపాధి అవకాశాలు కల్పించేటటువంటి కంపెనీని ఏర్పాటు చేస్తే, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ నాయకుల గొంతెమ్మ కోరికలు తీర్చలేక భయపడి మధ్యప్రదేశ్ పారిపోయింది వాస్తవం కాదని చెప్పనేసి ప్రశ్నిస్తా ఉన్నాం.
ప్లీజ్ శ్రీకాంత్ గారు, ప్లీజ్ కంక్లూడ్.
అలాగే నిరుద్యోగ యువతకి జగన్మోహన్ రెడ్డి గారు ఇన్ని డీబీటీ స్కీమ్స్ చేస్తున్నారు, డైరెక్ట్ బెనిఫిట్ అని చెప్తున్నారు. మరి నిరుద్యోగ యువతకి నిరుద్యోగ యువతకి ఆరు లక్షల మందికి తెలుగుదేశం పార్టీ హయాంలో నిరుద్యోగ భృతి మూడు వేల రూపాయలు ఇవ్వటం జరిగింది.
ప్లీజ్ శ్రీకాంత్ గారు కూర్చోండి.
సార్ దయచేసి టూ మినిట్స్ సార్ ప్లీజ్, ఇవ్వటం జరిగింది డైరెక్ట్ బెనిఫిట్ కింద.
ఇంకా లేదు లేదు లేదు, మీరు కూర్చోండి కూర్చోండి.